మొత్తానికి ఎలోగల ప్రజల్ని మన అబద్ధాలతో నమ్మించి అధికారంలోకి వచ్చేసాం. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసుగా.
దోచుకో, పంచుకో, తినుకో, అంతే కదన్నా. మేము ముందే రెడీ.
ఇదిగో వీసా బాబాయ్, ఇది నీకు. నువ్వు మొత్తం విశాఖపట్నంలో భూములన్నీ కబ్జా చేసేసుకో.
Thank you రా అబ్బాయి.
ఇదిగో పెద్దిరెడ్డి, నువ్వు పుంగనూరు పుడుంగి కదా, మొత్తం మైనింగ్ అంతా నువ్వే చూసుకో. దోచుకోవయ్యా దోచుకో.
సజ్జల, నువ్వు సకల కళా వల్లభుడివి కాబట్టి సకల శాఖలు నీకే. రాష్ట్రాన్ని దాచుకో.
ఏమబ్బా, మీ తల్లిని చెల్లిని వదిలేసినట్టు నన్ను కూడా వాడుకొని వదిలేస్తాం అనుకున్నా, బతికించవురా బాబు.
ఏంట్రా ముఖం అలా పెట్టావు?
అన్నీ వాళ్ళకేనా, నాకేం లేదా?
ఉన్నాయిలేరా గుటకాగా. పోయి బెట్టింగ్లు క్యాసినోలు ఆడుకో, గంజాయి అమ్ముకో, రాష్ట్రం మొత్తం స్మగ్లింగ్ చేసుకో.